దేవుని సన్నిధిని కూడా మనం మరవకూడదు. కల్లో కూడా మరవకూడదు. కల్లో కూడా మరవద్దు. దేవుని సన్నిధిలో ఆదరణ ఉంది, దేవుని సన్నిధిలో ప్రోత్సాహం ఉంది, దేవుని సన్నిధిలో ధైర్యం ఉంది, దేవుని సన్నిధిలో దీవెన ఉంది, దేవుని సన్నిధిలో నీ జీవితానికి కావలసిన ఆశీర్వాదాలు ముడిపడి ఉన్నాయి. హల్లెలూయా. నిందలకు రెట్టింపు ఘనతగా, బాధలను మరచిన కలగా, నిందలకు రెట్టింపు ఘనతగా, బాధలను మరచిన.
బాధలను మరచిన కలగా, నిందలను రెట్టి ఘనతగా,
బైబిల్ చెప్తుంది, మీరు కళ్ళ కనిన వారి వలె ఉంటారు. ఎలా ఉంటారు? ఎలా ఉంటారు? అసలు నేనేనా నా భర్తను మార్చుకోగలిగింది? నేనేనా నా జీవితం దిద్దుకోగలిగింది? ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని అభ్యంతరాలు వచ్చినా, ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని సమస్యలు ఎదుట తారకలాడుతున్నా, దేవుని సన్నిధులు మనకు వస్తే మనం నిందల్లో, బాధల్లో కృంగిపోతున్నప్పుడు, నిరుత్సాహంలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు దేవుడు దాన్ని మరచు కలగా మారుస్తాడు. దేవుడిచ్చే మాట మరచు కలగా కనబడుద్ది. అందుకనే ఈ దైవజనుడు పాడుతున్నాడు. జఫన్యా గారు రాసిన ఒక అద్భుతమైన పాట ఇది. ఆ సేవకుడు తాను పడిన నిందల కోసం, అవమానాల కోసం ఆయన అంటాడు, మేము రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా సేవ చేస్తుంటే పచ్చి బూతులు తిట్టే వాళ్ళు ఉంటారు. సేవకురాలి నన్ను పచ్చి బూతులు తిట్టే వాళ్ళు ఉంటారు. కొంతమంది యూట్యూబ్ కామెంట్స్లో బండగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, ఇష్టానుసారంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ వినబడుతున్నప్పుడు, ఇవన్నీ కనబడుతున్నప్పుడు, వీటన్నిటిని చూస్తా దేవుని సేవను, దేవుని సన్నిధిని మోసుకొని వెళ్ళాలి. ఒక మనుషుడు వల్ల అయితే కాదు ఇది. ఒక మనుషుడు వల్ల అయితే జరగదు. మనం సహించలేం, ఓర్చుకోలేం, భరించలేం, నేర్చుకోలేం, నిలవలేం, కనబడలేం, గెలవలేం. దేవుని సన్నిధి మనకు తోడైతే నిందలకు రెట్టింపు ఘనతగా, బాధలను మరచిన కలగా, నిందలకు రెట్టింపు ఘనతగా, బాధలను మరచిన కలగా, దుఃఖములే నాట్యముగా మార్చి
బాధలను మరచిన కలగా, రెట్టింపు నా బాధలను మరచిన కలగా, దుఃఖమునే నాట్యముగా మార్చి బూడిదకే అందాన్ని
బూడిదకే అందాన్ని ఇయ్యవా, దుఃఖములే నాట్యముగా మార్చి, బూడిదకు అందాన్ని ఇయ్యవా.
నా
నా కొరకు ఎదురు చూసే ప్రేమ, నా కడకు పరుగెత్తిన ప్రేమ, నా కొరకు ఎదురు చూసిన ప్రేమ, నా కడకు పరుగెత్తిన ప్రేమ,
నా మీద పడి ముద్దాడిన
నీ కౌగిలిలో
జీవింతును, నా మీద
పడి ముద్దాడిన. పాడాలందరూ చప్పట్లు కొడుతూ.
నీ కౌగిలిలో జీవింతును.
ప్రేమగల తండ్రి,
కృపగల
యేసు,
దయగల
ఆత్మ, నీకే స్తోత్రము. ప్రేమగల తండ్రి, కృపగల యేసు, దయగల ఆత్మ, నీకే స్తోత్రము. మాయందు జాలిపడు దేవా, నా నీతివైన నా ప్రభువా, నాయందు జాలిపడు దేవా, నా నీతివైన నా ప్రభువా,
నా కృప వీడిపోదంటివే, నా నిబంధన తొలగదంటివే, నా కృప వీడిపోదంటివే, నా నిబంధన తొలగదంటివే,
పాడాలన్నారు. మరలా
నా కృప వీడిపోదంటివే, నా నిబంధన తొలగదంటివే, నా కృప
వీడిపోదంటివే,
నా నిబంధన తొలగదంటివే, నా కృప
వీడిపోదంటివే,
నా నిబంధన తొలగదంటివే.
హల్లెలూయా. నిందలకు రెట్టింపు ఘనత, బాధలను మరచు కలగా మార్చే స్థలం ఏదైనా ఉందంటే అది దేవుని మందిరావరణం. దేవుడికి మహిమ కలుగునుగాక. Come to presence of God. దేవుని సన్నిధికి రా, దేవుని సన్నిధిలో కనబడు, దేవుని సన్నిధిలో నిలబడు, దేవుని సన్నిధిలో ఉత్సాహించు, దేవుని సన్నిధిలో ఆనందించు, దేవునికి స్తోత్రం చెప్పు. నీ పరిస్థితులు మార్చబడిపోతాయి. నిందలను వందలుగా, శ్రమలను పరిశ్రమలుగా మార్చగల సామర్థ్యత కలిగిన కర్మాగారమే దేవుని మందిరావరణం. నిన్ను ధైర్యపరిచేది, నిన్ను దర్శించేది, నిన్ను బలపరిచేది, నిన్ను ఆదరించే స్థలం ఏదైనా ఉందంటే దేవుని సన్నిధి. దేవుని సన్నిధి మర్చిపోకు.
దేవుని సన్నిధి విడిచిపెట్టొద్దు. దేవుని సన్నిధిలో నడవడం నేర్చుకోండి. దేవుని సన్నిధిలో నిలవడం నేర్చుకోండి. దేవుని సన్నిధిలో కనబడడం నేర్చుకోండి. దేవుని సన్నిధిలో దేవుని ఆరాధించడం నేర్చుకోండి. నా యొద్దకు వచ్చి ఏం చేయమన్నాడు ఆయన? నేను సాత్వికుడను, దీన మనసు కలవాడను, నా కాడి సులువుగా ఉంటుంది కనుక నా యొద్దకు వచ్చి ఏం చేయాలా? ఓర్చుకోండి, నేర్చుకోండి, సమకూర్చుకోండి. నేర్చుకోండి, ఓర్చుకోండి, సమకూర్చుకోండి. ఇవన్నీ కూడా దేవుని సన్నిధిలో భద్రపరచబడి ఉన్నాయి. ఒక దైవజనుడిగా మరొకసారి చివరిగా ముగింపుగా చెబుతున్న మాట, దేవుని సన్నిధి విడిచిపెట్టే ఆలోచనలు అయితే చేయొద్దు. నా ప్రాణాలు పోయినా దేవుని సన్నిధి నేను హత్తుకొని ఉంటాను. కీర్తనగాడు అంటాడు, నా ప్రాణం మంటినంటుచున్నది, పాతాళంలో నీకు కృతజ్ఞత స్తుతులు వినబడవు. అంటే అర్థం ఏంటి? నిన్ను నేను స్తుతించాలంటే నీ సన్నిధిలోనే ఉండాలి. నా శరీరం ఆరోగ్యం పోగొట్టుకుంది, నా శరీరం క్షీణిస్తూ ఉంది, నా ఎముకలు భయంకరం బాధతో ఉన్నాయి, చాలా ఇబ్బందితో ఉన్నాను. పాతాళం నిన్ను స్తుతించదుగా, మన్ను నిన్ను స్తుతించదుగా. అంటే అర్థం ఏంటి? నువ్వు నన్ను బ్రతికిస్తే, నాకు జీవాన్నిస్తే, నన్ను నిలబెడితే నీ సన్నిధిలో నేను ఉంటాను, నీ సన్నిధిలో నేను ఉంటాను. అందుకని కీర్తనకారుడు అంటాడు, చిరకాలం యెహోవా సన్నిధిలో నేను నివాసం చేస్తాను.